లాస్ట్ వీడియోలో అలా వెళ్ళాను కదా స్కూల్లో అయితే ఈ రోజు పేరెంట్స్ మీటింగ్ వల్ల బాగా లేట్ అయితే అయ్యింది. ఇంకా పేరెంట్స్ అందరూ కూడా వచ్చారు కదా, వాళ్ళతో డిస్కషన్స్ ఇదంతా వల్ల నాకైతే హెడేక్ స్టార్ట్ అయింది. ఇంకా ఇంటికి వచ్చి కరివేపాకు పాలు అవి అయితే తీసుకొచ్చాను. నేను అక్కడ నుండే పాలు అయితే తెస్తాను కదా, సో అందుకోసం అలా వచ్చి రిలాక్స్ అయితే అవుదాం, ఎండ బాగా ఎక్కువగా ఉందని చెప్పేసి అలా కూర్చొని లేదో మా హస్బెండ్ అయితే వెంటనే కాల్ చేశారు. పాప అడ్మిషన్ పని అయితే ఉంది, వెంటనే స్కూల్కి వెళ్ళాను అయితే చెప్పారు. ఇంక ఏ మాత్రం లేట్ చేయకుండా షూ అయితే అలా ఇప్పి కూర్చున్నా లేదో మా పాప అయితే చాలా హెల్ప్ చేస్తుంది అన్ని పనుల్లో కూడా. నేను ఏవేవి తెచ్చానో అన్ని కూడా పాప పెట్టేసింది. ఇంకా వెంటనే రెడీ అయ్యి మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళాలి. ఈ రోజు ఏ ముహూర్తాన ఆ స్కూల్కి వెళ్ళానా కానీ ఒకటి తర్వాత ఒకటి ఈ డాక్యుమెంట్ అంటారు, అది ఇస్తే అది కాదు, ఇది అంటారు, ఇది అంటారు, అది అంటారు. లాస్ట్కి అయితే చిరాకు వచ్చింది. 3 o'clock వరకు కూర్చొని కూర్చొని విసిగిపోయి అయితే వచ్చేసాను. ఇంకా దొరికితే దొరకనిలే, ఇంకా లేకపోతే లేదులే కేవీ అన్నట్టుగా ఇంకా మన పిల్లలు అయితే చదవరా అని చెప్పేసి అయితే వచ్చేసాను. అంత చిరాకు అనిపించింది. అయినా నిజంగా ఈ రోజుల్లో ఎక్కడైనా వెయిట్ చేయాలి, ఏదైనా పని చేయాలి అంటే చాలా చాలా విసిగిపోవాల్సి వస్తుంది. అప్పుడు రోజుల్లో అయితే ఇవేవి ఉండేవి కాదు.